అమలాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో మ్యాక్సిమం 27 రౌండ్స్ జరుగుతాయి parliament constituency. So 9 to 10 hours is what maximum time it will take for that constituency. Morning 8 నుంచి స్టార్ట్ అయితే 6 వరకు పూర్తి అయిపోతుంది. అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి వస్తే పార్లమెంట్లోనే మినిమం రౌండ్స్ 13 రౌండ్స్ రాజమండ్రి, నర్సాపురంలో ఉంటాయి. సో అది మ్యాక్సిమం 5 అవర్స్లో ఈవీఎం కౌంటింగ్ పూర్తి అయిపోతుంది. జనరల్గా ఏమవుతుందంటే ఈవీఎం కౌంటింగ్ అయిన తర్వాత మళ్ళీ మనము ఆ స్లిప్ కౌంటింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫైనల్ ట్యాబులేషన్ కొద్దిగా 1 or 2 hours దాంట్లో పడతాయి. బట్ ఈవీఎం కౌంటింగ్ అయితే విదిన్ 5 అవర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఫైనల్ రిజల్ట్కి వచ్చినప్పుడు ఇంకా 1 or 2 hours పడవచ్చు. అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్కి వస్తే 26 రౌండ్ మ్యాక్సిమం భీమిలి వైజాగ్ జిల్లాలో, తర్వాత పాణ్యం నంద్యాల జిల్లాలో అక్కడ 26 రౌండ్స్ జరుగుతాయి. సో 9 to 10 hours అక్కడ కూడా పడుతుంది. Minimum rounds again Kovur, Narsapuram assembly constituencies 13 rounds, 5 hours maximum. Again ఇంతకుముందు కూడా చెప్పాము, మళ్ళీ రిపీట్ చేస్తున్నాము. కాన్స్టిట్యుయెన్సీస్లో 3 కాన్స్టిట్యుయెన్సీస్లో as I said 9 to 10 hours పడుతుంది. 61 కాన్స్టిట్యుయెన్సీ 21 to 24 అంటే 6 to 8 అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. And below that within 5-6 అవర్స్లోనే 111 కాన్స్టిట్యుయెన్సీస్ కొద్దిగా తొందరగా అవుతాయి. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా ఈసారి as I said postal ballot కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఒక టేబుల్లో ఒక రౌండ్లో మనము 500 ఓట్ కౌంట్ చేస్తాము. దాంట్లో పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. You to open the outer cover, మళ్ళీ డిక్లరేషన్ చూడాలి, డిక్లరేషన్ కరెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇన్నర్ కవర్ ఓపెన్ చేయాలి. ఇన్నర్ కవర్ ఓపెన్ చేసిన తర్వాత పోస్టల్ బ్యాట్ యాక్చువల్గా ఇన్నర్ కవర్లో ఉంటుంది, అక్కడ అది వ్యాలిడా కాదా అది చెక్ చేయాలి. సో ప్రొసీజర్ ఎక్కువ ఉంది కాబట్టి 2 to 2.5 hours ఒక రౌండ్కి పడుతుంది. So that is why 4 rounds, కొన్ని 25 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 4 రౌండ్స్ పడతాయి. 48 కాన్స్టిట్యున్సీలో 3 రౌండ్, 102 కాన్స్టిట్యున్సీలో 1 or 2 round, 1 to 2 rounds పడతాయి. నౌ జనరల్గా just for the sake of information, జనరల్గా ఈవీఎం లెక్క చేసినప్పుడు ఫస్ట్ రౌండ్ 30 మినిట్స్ అరౌండ్ పడుతుంది, 30, కొన్ని చోట్ల 35 ఫస్ట్ రౌండ్. మళ్ళీ 2-3 రౌండ్స్ తర్వాత అది 15-20 మినిట్స్ కూడా పూర్తి చేసేస్తారు. సో యావరేజ్గా 20 to 25 minutes పడుతుంది ఈవీఎం రౌండ్కి. కానీ పోస్టల్ బ్యాలెట్ రౌండ్కి ఒకటి 2, 2.5, కొన్ని చోట్ల కొద్దిగా ఎక్కువ కూడా It may depend first రౌండ్లో, బట్ సెకండ్ థర్డ్ రౌండ్కి the efficiency increases. So దీని ప్రకారం మనం we can estimate the time by which it can complete. And ఒకసారి కౌంటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ ఇది వీవీప్యాట్ స్లిప్ కౌంటింగ్ 5 మషీన్స్ చేయాలి, అక్కడ కొద్దిగా టైం పడుతుంది. ఫైనల్ టెబులేషన్ కొద్దిగా టైం పడుతుంది. And then if any recount is demanded అక్కడ డిసిషన్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. So all those things apart, total counting చేసిన తర్వాత generally we give a gap of 1.5 to 2 hours final result రావడానికి. మొత్తం లోపల దీంట్లో వెబ్ కాస్టింగ్ ఏం జరగదు, కానీ లోపల movement of machine from the strong room to the counting hall, counting హాల్లో ప్రొసీజర్ ఈ అంతా సీసీటీవీ కెమెరాలో క్యాప్చర్ చేయడం జరుగుతుంది. ఆ సీసీటీవీ కెమెరా క్యాప్చర్ చేసి అక్కడే ఆర్ఓ లేదా అబ్జర్వర్ దీన్ని చూస్తూ ఉంటారు. తర్వాత ప్రతి ప్రాసెస్ని కూడా వీడియోగ్రఫీ చేయడం జరుగుతుంది. Only request to media persons is that అక్కడ మీరు కౌంటింగ్ హాల్ లోపల వెళ్ళినప్పుడు don't take the photograph of the actual numbers మషీన్లో వస్తాయి కదా, అది మీరు ఫోటో వీడియో తీసుకోకండి. దూరం నుంచి ప్రొసీజర్ని మీరు you can always capture, but it is advise that ఆ మషీన్లో నంబర్ వస్తు అది క్యాప్చర్ డోంట్, అది అవాయిడ్ చేయండి చేయడానికి. As I said, mobile phones are not allowed inside. ఆ రోజు డ్రై డే డిక్లేర్ చేయడం జరుగుతుంది. కొన్ని జిల్లాల్లో because general order election commission అంటే ఆ రోజు మొత్తం రోజు డ్రై డే ఉంటుంది, అంటే on the day of counting. But కొన్ని జిల్లాల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్, డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్, తర్వాత ఎస్పీ వాళ్ళ అడ్వైస్ తీసుకొని they may extend it to one day before, one day after also. That has we have left that thing to the concern district magistrate. వాళ్ళ డిస్క్రిషన్ని బట్టి వాళ్ళు అక్కడ ఉన్న పరిస్థితిని చూసుకొని డిసిషన్ తీసుకోవచ్చు. Because law and order మొత్తం రెస్పాన్సిబిలిటీ జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీకి ఉంటుంది. 144 కూడా our general election commission general instruction అంటే అక్కడ ఉన్న ఏరియా, కౌంటింగ్ సెంటర్లో ఉన్న ఏరియా, తర్వాత చుట్టుపక్కన ఉన్న ఏరియాలో 144 సెక్షన్ ఇంప్లిమెంట్ 100 కంపల్సరీగా చేయాలి. కానీ అగైన్ జిల్లా మ్యాజిస్ట్రేట్, జిల్లా ఎస్పీ వాళ్ళ ఉన్న పరిస్థితిని బట్టి they are always, because they are responsible of law and order కాబట్టి అక్కడ మొత్తం జిల్లాలో చేయాలా లేకపోతే ఒక రోజు చేయాలా రెండు రోజు చేయాలా, అది that we have left it to them. Next issue regarding ఇప్పుడు ఫైనల్ ఫిగర్ ఆఫ్ సీజర్స్కి మనకు వస్తే, మనము ఎలక్షన్ కమిషన్ జనవరి 8ని మనకు వచ్చింది. ఆ జనవరి నుంచే మనము అప్పుడు ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకొని సీజర్ స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని 14 ఏజెన్సీస్ ద్వారా. సో జనవరి నుంచి 2 జూన్ నిన్నటి దాకా 483 క్రోర్స్ సీజర్ మన రాష్ట్రంలో చేయడం జరిగింది. ఆ 483 crores 170 crores cash ఉంది, 61 క్రోర్స్ లిక్కర్ సంబంధించి, 35 crores worth drugs, precious metal, gold, silver ఇట్లాంటివి 186 క్రోర్స్. తర్వాత freebies and other materials 29 crores, total 483 crores. ఈ ఎలక్షన్ టైంలో చేసిన ఎఫ్ఐఆర్స్ గురించి అన్ని డీటెయిల్స్ మీకు ఆల్రెడీ నోట్లో కూడా ఇవ్వడం జరిగింది. సుమారుగా 1 లక్ష మంది ట్రబుల్ పర్సన్స్ని మనం బౌండ్ అవుట్ చేయడం కూడా జరిగింది. ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఇప్పుడు కూడా అంటే కౌంటింగ్ వరకు కూడా జరుగుతాయి, inter state and inter state check post. C విజిల్లో ఈసారి 24,557 కంప్లైంట్స్ వచ్చినాయి. C vigil is a very very successful model of election commission అక్కడ, because ఒకసారి కంప్లైంట్ వచ్చిన తర్వాత 100 నిమిషాల్లో అది పూర్తి చేయాలి. ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉంటాయి, they have to report back within 100 minutes, compliance చేయాలి అన్ని. We were able to 100 నిమిషాల్లో 95% కంప్లైంట్స్ని మనము అటెండ్ చేయగలిగాము. అండ్ డిస్పోజల్లో కూడా 100% ఉంది. కొన్ని 5%లో బియాండ్ 100 మినిట్స్ వెళ్ళింది కాబట్టి ఇక్కడ అది లేదు. One more issue is regarding law and order. Now as I said, మీకు కూడా అందరికీ తెలుసు, ఈసారి రాష్ట్రంలో హిస్టారికల్ అంటే ఇంతకుముందు ఇంత పోలింగ్ ఎప్పుడూ జరగలేదు మన రాష్ట్రంలో, తర్వాత కంబైన్డ్ స్టేట్లో కూడా. సెకండ్, ఓటర్ లిస్ట్ కూడా one of the cleanest voter list in India మనం తయారు చేయగలిగాము. మూడోది, మీరు ఎంథూజియాజం ఆల్రెడీ చూసి ఉంటారు, thousands and lakhs of people came, very enthusiastically voting, late up to night కూడా చేశారు. కానీ కొన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో, స్పెషల్లీ పల్నాడుకు సంబంధించి, అనంతపూర్ అండ్ తిరుపతి, ఎలక్షన్ రోజు, ఎలక్షన్ తర్వాత కొన్ని ఘర్షణలు జరిగాయి, వాయిలెన్స్ ఇన్సిడెంట్ జరిగింది. That should have been controlled. ఒక రోజు పడింది మనం కంట్రోల్ చేయడానికి. కానీ దీంట్లో ఎలక్షన్ కమిషన్ దీని విషయంలో చాలా సీరియస్ అయింది. సీరియస్ అయిన తర్వాత మీ అందరికీ తెలుసు, చాలా స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. నౌ అదే దృష్టి చేసుకొని ఈసారి డ్యూరింగ్ this counting ఇట్లాంటి సంఘటనలు జరగకూడదు. దీనికోసం అప్పుడే ఎలక్షన్ కమిషన్ 16th meeting జరిగినప్పుడు, అంటే 16th of May election అయిన తర్వాత సిఎస్ గారిని, డీజీ గారిని అక్కడ పిలిచారు. మీటింగ్ అయిన తర్వాత వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారం 25 ఎక్స్ట్రా కంపెనీస్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ మనకు ఇనీషియల్గా 21 కంపెనీస్ కౌంటింగ్ సెంటర్, తర్వాత స్ట్రాంగ్ రూమ్ సెక్యూరిటీ కోసం వదిలారు. వదిలిన తర్వాత మళ్ళీ 20 20 కంపెనీస్ని ఈ ఇన్సిడెంట్స్ అయిన తర్వాత ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. నౌ నిన్న ఇంకొకటి 25 కంపెనీస్ని మనకు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మన రాష్ట్రంలో 67 companies only for security of strong rooms as well as law and ఆర్డర్ని కంట్రోల్ చేయడం కోసం స్పెషల్గా ఎలక్షన్ కమిషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. 25 కంపెనీస్ నిన్న ఈరోజు అన్నీ వస్తున్నాయి. సో టోటల్ 67 కంపెనీస్ అయిపోయాయి. Now regarding law and order arrangements మీ అందరికీ ఇంతకుముందు కూడా చెప్పాము, డీటెయిల్గా I will not go. 3 tier system ఉంది. ఫస్ట్ ఇయర్లో సిఆర్పి సెంట్రల్ ఫోర్సెస్ ఉంటారు, సెకండ్ ఇయర్లో ఏపీఎస్పీ ఉంటుంది, థర్డ్ ఇయర్లో మామూలు పోలీస్ వాళ్ళు ఉంటారు. మొత్తం కౌంటింగ్ సెంటర్ చుట్టూ ఏరియాని రెడ్ జోన్గా డిక్లేర్ చేసి అక్కడ మూవ్మెంట్ పూర్తిగా కంట్రోల్ చేయడం జరిగింది. థర్డ్ ఇయర్ తర్వాత ఏ వెహికల్ కూడా లోపలికి రాకూడదు ఎక్సెప్ట్ అబ్జర్వర్ వెహికల్. తర్వాత ఈ మొత్తం ఏరియా ఈ టోటల్గా పెడిస్ట్రియన్ జోన్ ఉంటుంది, అక్కడ వెహికల్ మూవ్మెంట్ ఏముండదు. 144 ఏరియా ఇంతకుముందు కూడా చెప్పాము, ఆ చుట్టూ 144 CrPC section 30 police act కూడా ఇంప్లిమెంటేషన్లో ఉంది. కౌంటింగ్ సెంటర్ లోపల బయట అన్ని చోట్ల, తర్వాత సిటీలో లేకపోతే టౌన్లో విలేజెస్లో కూడా మెయిన్ ప్లేసెస్లో సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఇప్పుడు ఒక one main issue which is అంటే how to control the law and order situation. Last time ఏం మనము చేసి అంటే పోలింగ్ టైంలో జరిగిన ఘటనలు ఈసారి జరగకూడదు, దీనికోసం స్పెషల్ ప్లానింగ్ ఎలక్షన్ కమిషన్ సూపర్విజన్లో పోలీస్ ద్వారా చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ఇష్యూ అంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ ట్రబుల్సమ్ లొకేషన్స్. మొత్తం రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ చోట్లో ఫ్యాక్షన్స్ ఉన్నాయి, రైవల్ పార్టీస్ ఎక్కువ స్ట్రాంగ్ ఉన్నాయి, ఆఫీసెస్ రైవల్ పార్టీస్ ఆఫీసెస్ ఉన్నాయి, అక్కడ రెసిడెన్సీస్ ఉన్నాయి, వాళ్ళ డామినేటెడ్ ఏరియాస్ ఉన్నాయి, విలేజెస్ ఉన్నాయి, ఇంతకుముందు వైలెన్స్ జరిగింది, అన్నిటినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. Troublesome locations or troublesome villages. So మొత్తం రాష్ట్రంలో 1985 such locations have been identified. Second, who are the persons who can cause problem. మళ్ళీ దాంట్లో ట్రబుల్ మాంగర్స్ ఎవరు, రౌడీ షీటర్స్, ఇంతకుముందు కొంతమంది చాలా అరోగెంట్గా బిహేవ్ చేసి పోలింగ్ టైంలో చేశారు. Again those people who are doubtful, అంటే క్రిమినల్ మెంటాలిటీ వాళ్ళని అందరినీ కూడా ఐడెంటిఫై చేయడం. Almost 12,000 people have been identified and then bound over. తర్వాత దీనికి స్ట్రాటజీ ఏంటి? స్ట్రాటజీ అంటే ట్రబుల్సమ్ లొకేషన్స్ని ఐడెంటిఫై చేసేసి అక్కడ పికెట్స్ పెట్టడం, ప్రతి చోట్ల పికెట్ పెట్టడం జరిగింది.
పోలీస్ టీమ్ క్యూఆర్టీస్ రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు, ఇక్కడ ఫ్లాగ్ మార్చెస్ చేస్తున్నారు. అక్కడ మాక్ డ్రిల్ అంటే ఏమైనా ఘర్షణ జరిగితే, వైలెన్స్ జరిగితే అక్కడ ఏం చేయాలి, మాక్ డ్రిల్ కూడా అక్కడ చేస్తున్నారు, పెట్రోలింగ్ చేస్తున్నారు. క్యూఆర్టీ టీమ్స్ని విదిన్ 10-15 మినిట్స్ రీచ్ అవ్వడానికి కోసం క్యూఆర్టీ టీమ్స్ పెట్టడం జరిగింది. ఇంకొకటి మన రాష్ట్రంలో ఫస్ట్ టైం ఇప్పుడు కార్డన్ సర్చ్ కూడా చేస్తున్నాం. అంటే ఈ సస్పెక్టెడ్ ఏరియాస్లో ఇంటి ఇంటికి వెళ్ళి అక్కడ లోపల what they are, is there any illegal activity going on or not, cordon and search operation first time మన రాష్ట్రంలో పబ్లిక్ ఏరియాస్లో, ఐడెంటిఫై ఏరియాస్లో మనం చేస్తున్నాము. సుమారుగా మొత్తం రాష్ట్రంలో ఇప్పుడు దాకా 1200 అంటే 14th polling అయిన తర్వాత 1200 లొకేషన్స్లో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ జరిగింది. అండ్ దాంట్లో ఇల్లీగల్ 4500 వెహికల్స్ని సీజ్ చేశారు, 153 కేసెస్ కూడా పెట్టడం జరిగింది. So this is the first time ఎంత స్ట్రిక్ట్గా మనం వెళ్ళడం జరుగుతుంది. కొన్ని ఇంకా trouble locations, trouble mongers identify చేయడం, అక్కడ స్ట్రాటజీ ప్రకారం అక్కడ మనం ప్లానింగ్ చేయడం. ఇంకా కొన్ని చోట్ల మిగతా ఇష్యూస్ వలన ఫ్లేర్ అప్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రొవోకేటివ్ స్పీచ్ ద్వారా, లేకపోతే సోషల్ మీడియాలో ప్రొవోకేటివ్ మీడియా పోస్ట్ ద్వారా, స్టేట్మెంట్స్ ద్వారా, రూమర్స్ ద్వారా, అంటే కొన్ని చోట్ల రూమర్స్ కూడా స్ప్రెడ్ చేసేస్తారు. దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి అది కూడా ప్లానింగ్ చేయడం జరిగింది. క్యాండిడేట్స్తో, క్యాండిడేట్ ఏజెంట్స్తో కూడా ఎస్పీ లెవెల్లో, కలెక్టర్ లెవెల్లో వాళ్ళతో మీటింగ్ చేయడం జరిగింది, వాళ్ళకి అడ్వైస్ ఇవ్వడం జరిగింది, వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. స్ట్రాంగ్ రూమ్ సెక్యూరిటీకి వస్తే, as you know, we have made very strong arrangement this time. There is no, I have personally visited 10 districts. I have everywhere it's a very pakka arrangement done. Control room కూడా చాలా పోలీస్ ద్వారా వాళ్ళ ప్రతి జిల్లాలో కంట్రోల్ రూమ్ కూడా చాలా స్ట్రెంథెన్ చేయడం జరిగింది. అండ్ కౌంటింగ్ డే కోసం ఇప్పుడు డ్రోన్ ని వాడుతున్నారు, సర్వేలెన్స్ కోసం డ్రోన్ని వాడడం జరుగుతుంది. హోటల్స్, లాడ్జెస్లో ప్రతి హోటల్లో లాడ్జ్ ఎక్కడ ఉన్నాయి ట్రబుల్సమ్ ప్లేసెస్లో అక్కడ వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. So that outsiders don't come too much. Special parties, తర్వాత పెట్రోల్ కూడా ఓపెన్గా sale has been stopped. So and then వాళ్ళ పార్టీ ఆఫీసెస్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఘర్షణ కావచ్చు, ఇవన్నీ డీటెయిల్స్ కూడా తీసుకొని దీన్ని కూడా ప్లానింగ్ చేయడం జరిగింది. So one more thing is that counting కోసం యాజ్ I said నేను టేబుల్స్ డీటెయిల్స్ అన్ని ఇచ్చాము. సుమారుగా 25,000 ప్లస్ ఓన్లీ కౌంటింగ్ కోసం మనము ఆఫీసర్స్ని వాడుతున్నాము. పోలీస్ పోలీస్ అరేంజ్మెంట్ వచ్చినప్పుడు almost the whole police administration, మనకు 45,000 పోలీస్ ఎంప్లాయీస్ ఉన్నారు. Everybody tomorrow is on duty, on election duty, in the sense కి they not only in the counting arrangement కాదు, ఇప్పుడు మనం చేసిన అరేంజ్మెంట్ కౌంటింగ్ ఏరియాలో కాదు, it is మొత్తం జిల్లాలో ఐడెంటిఫై ప్లేసెస్లో, అన్ఐడెంటిఫై ప్లేసెస్లో, తర్వాత ఈ చెక్ పోస్ట్లో everybody is on election duty tomorrow to see that మొత్తం ఈ పీస్ఫుల్గా జరుగుతుంది. తర్వాత as I said 67 companies కూడా మనకు ఆల్మోస్ట్ వచ్చినాయి. ఆల్మోస్ట్ 67 కంపెనీస్ అంటే 6,500 people or 6,700 people would be there, central forces who will be there on duty. So police తర్వాత మళ్ళీ as I said law and order is equally important this time కాబట్టి చాలా సీనియర్ లెవెల్ ఆఫీసర్స్ని జిల్లాలకి అపాయింట్ చేయడం జరుగుతుంది. నేను ఆల్రెడీ నోట్లో కూడా ఇవ్వడం జరిగింది. ఐజీపీ లెవెల్లో, డిఐజీ లెవెల్లో, అడిషనల్ ఎస్పీ, స్పెషల్గా సీనియర్ ఆఫీసర్స్ని ప్రతి జిల్లాలో. Not only these 4 district, ఈ 3-4 డిస్ట్రిక్ట్సే కాదు, మొత్తం స్టేట్లో ఇదే ఇక్కడైతే ఎక్కువ ఫోకస్ ఉంటుంది, బట్ మొత్తం స్టేట్లో ఎక్కడైనా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగకూడదు. దీనికోసం ఏర్పాటు మనం చాలా గట్టిగా చేస్తున్నాం. So this is from my side. You can ask.
Sir, seal లేకపోతే పోస్టల్ బ్యాలెట్ని పరిగణలో తీసుకుంటా ఉన్నారు కదా.
Seal
seal లేకపోయినా పోస్టల్ బ్యాలెట్ని పరిగణలో తీసుకుంటామని చెప్పి చెప్పారు. ఏ ఏ డీటెయిల్స్ ఉంటే తీసుకుంటారు సార్, సీల్ లేకుండా?
అంటే దీంట్లో ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. మనము అవుటర్ కవర్, రెండు కవర్స్ ఉంటాయి. అవుటర్ కవర్ ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో డిక్లరేషన్ ఉండాలి, తర్వాత ఇన్నర్ కవర్ ఉండాలి. ఆ డిక్లరేషన్లో ఆ ఓటర్ డీటెయిల్స్ ఉంటాయి, ఆయన సంతకం ఉంటుంది, అటెస్టింగ్ ఆఫీసర్ సంతకం ఉంటుంది. నా ఇంతకుముందు ఏముండేది అంటే అటెస్టింగ్ ఆఫీసర్ సంతకంతో పాటు స్టాంప్ కూడా ఉండాలి. ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది అంటే స్టాంప్ అవసరం లేదు, నేమ్ డెసిగ్నేషన్ ఉంటే చాలు. ఇంతకుముందు ఇచ్చిన instruction. Latest instruction is that because ఈ ఫెసిలిటేషన్ సెంటర్లోనే ఆర్ఓ ద్వారా అపాయింట్ చేసిన గజెటెడ్ ఆఫీసర్ దీనిపైన సంతకం పెడతారు కాబట్టి ఆయన సంతకం ఉంటే చాలు. There is no need for his name and designation. Only signature would be sufficient, will be taken as duly attested కింద తీసుకుంటారు.
వివరాలు, సిగ్నేచర్ రెండు ఉండాలి సార్.
మీరు కన్ఫ్యూజ్ చేయకండి, ఇది ఆల్రెడీ 3-4 డేస్ నుంచి ఇదే జరుగుతుంది. Election commission latest directions, which was high court కూడా దీన్ని అగ్రి చేసింది, is that facilitation సెంటర్లో వచ్చిన ఓటర్, ఎలక్టర్ ఆన్ డ్యూటీ, ఆయన 13A declaration ఫామ్లో అటెస్టింగ్ ఆఫీసర్ సంతకం ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఆ సంతకం మీద ఏమైనా అబ్జెక్షన్ వస్తే కనుక ఎట్లా రైజ్ చేస్తారు?
సంతకం మీద అబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు, అవకాశం లేదు, because he is appointed by the RO.
ఏజెంట్ ఏదైనా దొంగ సంతకం
Sir, first postal బ్యాలెట్లు, తర్వాత 8:30 నుంచి ఈవీఎంలు అన్నారు.
వెరిఫికేషన్కి అవకాశం లేదు.
అది దానిలో ఏమన్నా రూల్ పొజిషన్లో ఏమన్నా మార్పు ఉందా? యాజ్ it is అలాగేనా?
యాజ్టీస్గానే ఉంది, కానీ ఇంతకుముందు కూడా చెప్పాము, వేరెవర్ పోస్ట్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ హాల్ ఉంది, ఈ హాల్లో కొన్ని హాల్స్లో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హాల్లో ఒకవైపు ఈవీఎం కౌంటింగ్ నడుస్తుంది, ఒకవైపు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ నడుస్తుంది. ఇట్లాంటి హాల్లో ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అవుతుంది 8 నుంచి, తర్వాత ఈవీఎం కౌంటింగ్ 8:30 నుంచి స్టార్ట్ అవుతుంది. అసెంబ్లీ సెగ్మెంట్ హాల్లో ఏముంటుందంటే ఓన్లీ ఈవీఎం కౌంటింగ్ జరుగుతుంది, అక్కడ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరగదు. పోస్టల్ బ్యాలెట్కి సెపరేట్ రూమ్ ఉంటుంది. సో అక్కడ 8 o'clock post separate రూమ్లో అక్కడ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఈ సెపరేట్ రూమ్లో 8 o'clockకే ఈవీఎం కౌంటింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది.
సార్, అయితే కొందరు ఉద్దేశపూర్వకంగా గొడవలు చేయాలని చెప్పి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు.
అబ్జెక్షన్స్ ఎక్కువ ఉంటే
దానికి సంబంధించి ప్రేరేపితంగా చేసేందుకు ప్రసంగాలు కూడా చేశారు కొంతమంది. వారి మీద ఏమైనా చర్యలు ఉంటాయి సార్? ఎట్లా
అంటే that anyway some complaints have been filed and some FIRs also have been filed. So law will take its own course in that.
Political parties reports ప్రకారం ఈ కౌంటింగ్ ఏజెంట్ని గో అగ్రెసివ్ అని కొన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి. What about
No, what we have said, we have requested all అంటే జిల్లా లెవెల్లో ప్రతి క్యాండిడేట్తో ప్రతి పొలిటికల్ పార్టీలో మీటింగ్ పెట్టడం జరిగింది.
counting halls?
మీటింగ్ పెట్టిన తర్వాత వాళ్ళకి అడ్వైస్ ఏమి ఇచ్చారంటే, if you have any doubt you can always raise in a proper manner, raise చేసుకోవచ్చు. కానీ అక్కడ అల్లర్లు సృష్టించడానికి, డిస్టర్బెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తే రూల్స్ కింద 54, 53(4) rule conduct of election rules కింద ఆ మనిషిని అక్కడి నుంచి బయట పంపించడానికి కూడా అవకాశం ఉంది.
సార్, అంటే ఆ ఏజెంట్ని బయటకు పంపిస్తే మళ్ళీ కొత్త ఏజెంట్కి అవకాశం ఇస్తారా, లేదంటే వితౌట్ ఏజెంట్ కౌంటింగ్?
అంటే ఇది this is a statutory work, please try to understand, this is a statutory work. ఇది కాదు ఈయన తీసేసి ఆయన పెట్టడం ఇట్లా కాదు. ఎవరైనా అల్లరి చేస్తే not only ఇక్కడ నుంచి తీసేయడం, తర్వాత ఆయన మీద కేసు పెట్టడం, లోపల పెట్టడం కూడా జరుగుతుంది.
అబ్జెక్షన్స్ ఎక్కువైతే డిలే అయ్యే అవకాశం ఉంది కదా సార్, ఎలా అధిగమించమంటారు?
అంటే అబ్జెక్షన్స్ పెట్టడానికి వాళ్ళు పోలింగ్ ఏజెంట్ ఎందుకు కూర్చుంటారు? అన్నీ చూడడానికి. కానీ అబ్జెక్షన్ ఎప్పుడు పెట్టాలి, ఏ విషయం మీద పెట్టాలి, ఎట్లా పెట్టాలి, అది మర్యాదగా ఉండాలి.
సార్, పూర్తిగా ట్రాన్స్పరెన్సీగా ఈవీఎంలు డిస్ప్లే చేసినప్పుడు రీకౌంటింగ్కి ఎందుకు కోరాల్సిన పరిస్థితులు వస్తాయి?
అంటే రీకౌంటింగ్కి అవకాశం ప్రతి రౌండ్లో రాదు, అది అవకాశం లేదు. రీకౌంటింగ్ అవకాశం ఎప్పుడు వస్తుందంటే ఈవీఎం కౌంటింగ్ అయిపోతుంది, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అయిపోతుంది, ఫామ్ 20లో ఫైనల్ రిజల్ట్ షీట్ తయారు చేస్తారు. నంబర్ ఆరో, నేను ఆరో ఉన్నప్పుడు నేను అనౌన్స్ చేస్తాను, పలానా క్యాండిడేట్కి ఇన్ని ఓట్స్, ఇన్ని వేలు ఓట్స్, ఇన్ని వేలు ఓట్స్ చెప్తాను. ఆ టైంలో ఆయన క్యాండిడేట్స్కి లేకపోతే వాళ్ళ ఏజెంట్స్కి ఈ అధికారం ఉంది, అంటే they can ask for recount. కానీ రీకౌంట్ అడిగినప్పుడు దీనికి సరైన కారణం కూడా ఉండాలి కదా. So he will give them 5 minutes, 10 minutes time to give reason in writing. ఓరల్గా చేయడానికి అవకాశం లేదు, ఓన్లీ రైటింగ్లో ఇవ్వాలి. అది కూడా ఫైనల్ రిజల్ట్ డిక్లేర్ చేసినప్పుడు he will give everybody a chance. If they ask for recount, they have to give reason. ఆ రీజన్ సరైన ఉంటే, రీజనబుల్గా ఉంటే, ఆ RO has to again speaking order ఇవ్వాలి. అంటే ఈ రీజన్ వలన నేను ఈ పలానా పలానా పోలింగ్ స్టేషన్స్కి, ఒక పోలింగ్ స్టేషన్ ఉండొచ్చు, 10 పోలింగ్ స్టేషన్ కూడా ఉండొచ్చు, నేను ఈ ఆర్డర్ ఇస్తున్నాము, అప్పుడే రీకౌంట్ జరుగుతుంది. So recount can happen for one polling station or five polling station, 10 polling station or for the whole constituency. But one, రైటింగ్లో ఇవ్వాలి, సరైన కారణం ఉండాలి. ఆర్ఓ దీన్ని చూసేసి he has to give a speaking order. ఈయన ఇచ్చిన కారణం కరెక్ట్గా ఉన్నాయి, దీనివలన నేను ఈ రీకౌంట్కి ఆర్డర్ ఇస్తాను.
వన్స్ ఈవీఎం ఓపెన్ అయిన తర్వాత అందులో ఆ డేటా ఎన్ని రోజులు స్టోరేజ్ ఉండే అవకాశం ఉంటుంది? ఆఫ్టర్ that counting completion అయిన తర్వాత మళ్ళీ అగైన్ స్టోరేజ్.
అంటే జనరల్గా ఈవీఎం రిజల్ట్ ఒకసారి వచ్చిన తర్వాత 45 డేస్ వరకు ఈపీ ఫైల్ చేయడానికి టైం ఉంటుంది, ఎలక్షన్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు. కానీ EVM data till the time, ఎంత time, it showed
EP period దాటి దాటి కూడా ఈపీ పీరియడ్ దాటి కూడా ఉంటుంది.
so 45 minimum days అయితే డెఫినెట్గా ఉంటుంది. దీని తర్వాత కూడా it is mostly safe. I don't know the exact time, but it is safe.
మరి సపోజ్ అక్కడ కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎవరైనా గెలిచిన తర్వాత వాళ్ళు ర్యాలీలు చేసుకుంటూ వాళ్ళ కాన్స్టిట్యున్సీకి వెళ్ళే ఛాన్స్ ఉందా? ర్యాలీలు కండక్ట్ చేయడం కానీ?
లేదు, we have very strictly told. ఆ రోజు 144 సెక్షన్ ఉంటుంది, సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ కూడా ఉంటుంది. ఆ రోజు విక్టరీ ప్రొసెషన్స్కి ఏమైనా ఇట్లాంటి ఏం పర్మిషన్ లేదు on the day of poll. Depending on the situation, on the day of counting, depending on the situation, local administration can decide next day, day before next day.
What about liquor shops?
Kovvur, Narsapuram.
Liquor shop will be anyway, as a general order, they are closed on 4th. But again I said, depends on the assessment of the local administration, district magistrate and SP. If they want to extend it, they have been given free hand to extend it also.
Kovvur, Narsapuram 13 rounds.
East, when can we expect first result?
అంటే as I said, within 5 hours we are saying. Within 5 hours అంటే 8 o'clock start అయితే 1 o'clockకి ఫైనల్ రిజల్ట్ రావడానికి అవకాశం ఉంది.
పోస్టల్ బ్యాలెట్ కూడా ఇప్పుడు కంప్లీట్ అవుతుంది కదా, కొన్ని 2.5 hours అలా ఉంది.
అక్కడ తక్కువనే ఉన్నాయి.
వన్ కల్లా ఒక పిక్చర్ వచ్చే అవకాశం ఉంటుంది సార్. ఏది
1 కల్లా క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది.
వీవీప్యాట్లు కూడా
ఒక పిక్చర్ వచ్చేసరికి
12 to 1 మధ్యలో వచ్చేస్తుంది.
సార్, వీవీప్యాట్లు మ్యాండేటరీ సార్ ఈచ్ కాన్స్టిట్యున్సీ?
వీవీప్యాట్లు మొత్తం కౌంటింగ్ అయిపోయిన తర్వాత, ఈవీఎం కౌంటింగ్ అయిపోయిన తర్వాత వీవీప్యాట్లు 5 వీవీప్యాట్ ర్యాండమ్గా సెలెక్ట్ చేసేసి కౌంటింగ్ చేయడానికి కంపల్సరీగా ఉన్నది. So that observer will decide that.
Sir, ఫోటోగ్రాఫర్లకు కౌంటింగ్కు పాస్ లేవు సార్. ఓన్లీ
కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా పాస్లు ఇవ్వలేదా? ఇది ఒక్క జిల్లాకు ఒకరికి అలా
పాస్ లేవు సార్.
నో, ఇది
చాలా ఇబ్బంది.
చాలా ఇబ్బంది అవుతుంది
ఇంతకుముందు కూడా ఇట్లా చేసాము. ఇక్కడ నుంచి లిస్ట్ తీసుకొని, from the concern media houses నుంచి లిస్ట్ తీసుకొని కమిషన్కి పంపించాము.
sir.
కమిషన్ నుంచి ఆర్డర్ వచ్చింది. ఇక్కడ నుంచి ఎలా ఇచ్చారు? కాన్స్టిట్యున్సీ వారీగా ఇచ్చారా లేకపోతే జనరల్గా ఇచ్చేసారు? That
We gave it to the district, sir.
అంటే ప్రతి
ఓన్లీ వీడియోగ్రాఫర్స్
ఓన్లీ ఫోటోగ్రాఫర్లకు, ఓన్లీ ఫోటోగ్రాఫర్లకే ఇది ఇవ్వలేదు
కాన్స్టిట్యున్సీ వైజ్
అంటే ఇది నేను ఇవ్వలేదు, మీరు ఇచ్చిన లిస్ట్ని కమిషన్కి పంపించి అక్కడ నుంచి అప్రూవల్ తీసుకున్నాం. నేను సెపరేట్గా
అట్లా కాదు సార్, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా, డిస్ట్రిక్ట్ లెవెల్లో కలెక్టర్స్ డిఈఓస్ ఇచ్చినవి ఈచ్ కాన్స్టిట్యున్సీకి ఒకరికి ఇచ్చేవాళ్ళు సార్.
కాదు సార్. అదే
అప్పుడు ప్రతి ఇప్పుడు ఈచ్ కాన్స్టిట్యున్సీకి ఒకరికి ఇవ్వకుండా ఓవరాల్గా డిస్ట్రిక్ట్ ఒకరికి
లిమిట్ సార్ దగ్గర
నో, అది మళ్ళీ లోపల వెళ్ళాలంటే ఈసీఐ పాస్ ఉండాలి కదా.
ఇచ్చేవారు. అది ఈసీఐ పాస్కి అట్లీస్ట్ లోపల అంటే మీ కౌంటింగ్ సెంటర్ కాకుండా అట్లీస్ట్ మీడియా సెంటర్ వరకు కూడా అది కూడా లేదు కదా సార్.
అదే అది ఈజీ పాస్లు ఇవ్వలేదు.
Let me see,
మొత్తం ఒక్క
last time ఇచ్చేవాళ్ళు sir.
let me see,
Last time రెండు పాస్లు ఇచ్చేటివి sir.
let me see, let me see.
Car పాసులు కూడా అడుగుతున్నారు.
Car pass ఏమి ఉండదు.